వందనాలండి. నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయండి మనకి. ఈ ఎనభై లక్షల జీవరాశులు అప్పుడు అప్పుడు జలప్రలయం జరిగింది కదండి, జ గారి ఓడలోకి ఇవన్నీ ఇప్పుడున్న ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అందులోకి వెళ్ళాయా?
వాస్తవంగా కొంతమంది ఏమని అనుకుంటూ ఉంటారంటే, నోవాహు ఓడ చాలా చిన్నది కాబట్టి ఇప్పుడు చాలా కొన్ని లక్షల జీవరాశులు ఉన్నాయి, సైన్స్ చాలా అభివృద్ధి చెంది మేమంతా లెక్క పెట్టేస్తున్నాం కాబట్టి ఆ చిన్న ఓడలోకి ఇన్ని లక్షల జీవరాశులు వెళ్ళవేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. వాస్తవంగా నోవాహు ఓడలోకి వెళ్ళనటువంటి జీవరాశులు కూడా ఉన్నాయి. అందులో జలచరాలు ఏవి కూడా వెళ్ళలేదు, జలచరాలు వెళ్ళలేదు. ఎందుకంటే ప్రత్యేకమైనటువంటి నీటి తొట్టెలు పెట్టి చేపల్ని మొసళ్ళని తెచ్చి అందులో వేసినట్లుగా లేదు. అందులో భూచరాలు వెళ్ళినాయి, ఆకాశ పక్షులు వెళ్ళినాయి, జలచరాలకు అవసరం లేదు. ఇక మీరు వాస్తవంగా పెద్ద పెద్ద చరాలన్నీ కూడా జలచరాలే. మీరు కనుక గమనించినట్లయితే జలచరాలు ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఆ స్పెసీస్ ఉన్నాయి కదా, ఎనభై లక్షలు, ఎనభై నాలుగు లక్షలు, తొంభై లక్షలు, ఇందులో పెద్ద పెద్ద స్పెసీస్ అన్నీ కూడా జలచరాలే. వాటన్నింటినీ పక్కన పెట్టేసేయండి. వాటిని పక్కన పెడితే ఇక మీరు లెక్కించాల్సింది ఏంటంటే భూచరాలు, ఆకాశంలో ఎగిరేటువంటి పక్షులు, ఆకాశ జీవులు, వీటిని మాత్రం లెక్కించండి. తరువాత నోవాహు యొక్క ఓడ ఎంత పొడవు, ఎంత వెడల్పు, మూడు వందల మూరల పొడవు. అంటే ఈ రోజు లెక్కలో కనుక చూసినట్లయితే ఒక మూర is equal to one and half feet, ఒకటిన్నర అడుగు, అంటే నాలుగు వందల యాభై మూరల పొడవు, యాభై మూరల వెడల్పు, అంటే డెబ్బై ఐదు అడుగుల వెడల్పు. కాబట్టి నాలుగు వందల యాభై అడుగుల పొడవు, డెబ్బై ఐదు అడుగుల వెడల్పు, ఇలా మూడు అంతస్తులుగా ఉంది. ఒకసారి దీన్ని మీరు కొలిసి బయట ఉండే మన క్రికెట్ స్టేడియమో ఫుట్బాల్ స్టేడియంతోనో పోలిస్తే మీకు ఆశ్చర్యం కలుగుతుంది, అంత పెద్దదా నోవాహు ఓడ అని. కాబట్టి ఖచ్చితంగా ఇది లెక్కేయండి. తర్వాత ఉన్నటువంటి ఈ జలరాశులు ఏవైతే ఉన్నాయో జలచరాలు, జలచరాలను తీసేయండి. జలచరాలను తీసేసి భూచరాలు, ఆకాశ జీవులు వాటిని లెక్కేయండి. ఇంకా మీకు చాలా స్పేస్ అందులో ఉంటుంది. అందులో ఈ జీవులు మాత్రమే కాకుండా వాటికి కావలసిన ఆహారం కూడా స్టోర్ చేశాడు. ఖచ్చితంగా అది సాధ్యమవుతుంది. ఈరోజు నిజంగా కొంతమంది ఈ లెక్కలన్నీ కూడా వేసి ఆ జీవులన్నీ తీసి ఈ జీవులు అన్నీ లెక్కించిన తర్వాత ఇంకా చాలా స్పేస్ ఉంటుంది కదా, మేమేదో చిన్నదనుకున్నాం అని ఒప్పుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు.